నమస్తే, ఛానల్లోకి స్వాగతం. పరమేశ్వరుడు భక్తిని ఎలా అనుగ్రహిస్తాడు, ఎలాంటి భక్తిని కోరుకుంటున్నాడు అనే విషయం పట్ల ఎన్నో విషయాలను, ఎన్నో కథలను మనం తెలుసుకున్నాం. కానీ మనం అడిగేటప్పుడు కూడా భక్తితోనే అడగాలని, రాక్షసుణ్ణి కూడా ఆయన వెంటనే కరుణించేస్తాడని, అందుకే ఆ సదాశివుణ్ణి బోళాశంకరుడు అని పిలిచారని మనకు తెలుసు. ఆయన అసలు బోళాశంకరుడుగా ఎలా మారిపోయాడు, ఆయన ఎలా వరమిస్తాడో, ఎలా అనుగ్రహిస్తాడో ఇప్పుడు ఈ కథ ద్వారా తెలుసుకుందాం. పూర్వం భస్మాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడు సదాశివుడి కోసం ఎంతగానో తపస్సు చేస్తాడు. కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తాడు. ఆయన తపస్సుకు మెచ్చి సదాశివుడు ప్రత్యక్షమవుతాడు. భస్మాసురుడు పరమేశ్వరుని చూసి, మహేశ్వరా, ప్రత్యక్షమయ్యావా, నా జన్మ ధన్యమైనది అని అడగగా, భస్మాసురా, ఇప్పుడు నీకు ఏం అవసరం వచ్చిందని నన్ను చూడాలని నువ్వు అనుకున్నావు, ఇంతకీ నీకేం కావాలయ్యా అని అడిగితే, పరమేశ్వర, నాకు మరణం లేకుండా వరమివ్వు అని అడిగిన వెంటనే సదాశివుడు, ఇదేమిటయ్యా, ప్రతి మానవుడు ప్రతి అసురుడు కూడా ఇదే వరాన్ని అడుగుతారు, సృష్టి విరుద్ధమైనటువంటి వరాలు కోరుకోరాదని నీకు తెలియదా భస్మాసుర? పుట్టిన ప్రతి ప్రాణికి మరణం ఉంటుంది. భూమి మీద ఉన్నటువంటి ప్రతి ప్రాణి మరణించక తప్పదు. కనుక సృష్టి విరుద్ధమైన కోరికలు కాకుండా ధర్మబద్ధమైన కోరికలు కోరుకో అసురా అని సదాశివుడు చెప్తాడు. అంతటా భస్మాసురుడు ఆలోచించి, అలాగే స్వామి, ఎలాగూ మరణం లేకుండా వరాన్ని ఇవ్వనంటున్నావు కనుక నాకు మరో వరం ఇవ్వు. నా శక్తి సామర్థ్యాలు పెరిగాయి కనుక నా చేత్తో ఎవరి నెత్తి మీదైతే చెయ్యి పెడతానో వాళ్ళు భస్మమైపోయే వరాన్ని ఇవ్వు. అప్పుడు నేను భస్మాసురుణ్ణి అనే పేరు సార్థకమవుతుంది కనుక అలాంటి వరాన్ని ఇవ్వు స్వామి, నేను నా బలాన్ని చూపించే అవకాశం దక్కుతుంది అని అడుగుతాడు. అన్నీ చిత్ర విచిత్రమైన కోరికలే కోరుకుంటావు భస్మాసురా నువ్వు. సరే కానివ్వు, ఇంత దూరం వచ్చాను, నీ భక్తికి మెచ్చినప్పుడు నువ్వేదడిగితే అదే ఇవ్వాలిగా నేను, అందుకే నువ్వడిగిన వరాన్నే ఇస్తున్నాను. నువ్వు నేటి నుంచి నీ హస్తాన్ని ఎవరి శిరస్సుపై ఉంచుతావో, అంటే ఎవరి తలపై పెడతావో వాళ్ళు భస్మమైపోతారు అని వరమిస్తాడు పరమేశ్వరుడు. ఆగు సదాశివా, ఆగు ఆగు, వరమిచ్చావు బానే ఉంది, ఈ వరం పనిచేస్తుందో లేదో నాకెలా తెలుస్తుందయ్యా? ఎవరి మీదన్నా ప్రయోగిస్తేనే కదా తెలుస్తుంది. అవును భస్మాసుర, ఎవరి మీదన్నా ప్రయోగిస్తేనే తెలుస్తుంది. నువ్వు ఎవరి మీద ప్రయోగించాలి అనుకుంటున్నావో వారి మీద ప్రయోగించు అని చెప్తాడు సదాశివుడు. ఆగు స్వామి, ఎవరి మీదో నేను ప్రయోగిస్తాను, అప్పుడు వరం పని చేయలేదనుకో, మళ్ళీ నీ దర్శన భాగ్యం కావాలంటే కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చెయ్యాలి కదా పరమేశ్వర, మళ్ళీ నేను నీ కోసం ఎదురు చూడాల్సి వస్తుంది, నువ్వు అంత తేలికగా ప్రసన్నం కూడా కావాయే, అందుకే నా వరం పనిచేస్తుందో లేదో నువ్వుండగానే ప్రయోగించుకుంటాను, అది కూడా నీపైనే ప్రయోగిస్తాను స్వామి. నా చెయ్యిని నీ శిరస్సుపై పెట్టి చూస్తాను, నువ్వు భస్మమయ్యావనుకో లోకాలన్నిటికీ ఈ వరం పనిచేస్తున్నట్లే కదా తెలిసిపోతుంది, ఒక్కసారి అవకాశం ఇవ్వవయ్యా సదాశివ అని అడుగుతాడు భస్మాసురుడు. ఎంతటి అసురుడివి, అసుర బుద్ధి చూపించుకున్నావు కదూ, ఇన్ని వేల సంవత్సరాలు నా కోసం తపస్సు చేసి నేను ప్రత్యక్షమైన తరువాత వరం కోరుకోమంటే ఇలాంటి విచిత్రమైన వరాన్ని కోరుకున్నావు. వచ్చాను కనుక నీ భక్తికి మెచ్చి అలాంటి విచిత్రమైన వరాన్ని కూడా అంగీకరిస్తే దాన్ని కూడా నా మీదే ప్రయోగించాలి అని అంటున్నావే, ఎంతటి విచిత్రమైన కోరిక! అసుర జాతి బుద్ధిని సుస్పష్టంగా చూపించావు కదా, ఇదెక్కడి బాధ వచ్చి పడింది అని భస్మాసురుడి బారి నుంచి తనను తను కాపాడుకునే ప్రయత్నంతో సదాశివుడు పరిగెత్తడం మొదలుపెట్టాడు. అక్కడి నుంచి వెళ్ళిపోవడం మొదలుపెట్టాడు. నిజానికి పరమేశ్వరుడికి భస్మాసుర సంహారం అనేది క్షణం పాటు పని. లోకాలన్నిటినీ సృష్టించిన ఆయన ఆడించే ఆ పరమేశ్వరుడు భస్మాసురుని అంతం చేయలేడా? చేయగలడు. కానీ విచిత్రమైనటువంటి కోరిక ఎక్కడికి దారితీస్తుందో చెప్పడమే సదాశివుడి యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే ఆ వరానికి లొంగినట్లుగానే, తను ఇచ్చిన మాటకి కట్టుబడినట్లుగానే ప్రవర్తిస్తూ భస్మాసురుడి నుంచి తనను తాను కాపాడుకునే ప్రయత్నంలో అక్కడి నుంచి వెళ్ళిపోతూనే ఉంటాడు. భస్మాసురుడు ఆగకుండా సదాశివుణ్ణి వెంబడిస్తూనే ఉంటాడు. ఇది తెలుసుకున్నటువంటి శ్రీ మహావిష్ణువు మోహిని అవతారంలో అక్కడ ప్రత్యక్షమవుతాడు. భస్మాసురుడు మోహినిని చూసి మోహిస్తాడు. ఆమె అందానికి, సౌందర్యానికి ఎంతగానో ఆకర్షితుడవుతాడు. వెంటనే ఆమెను చూసి నన్ను వివాహం చేసుకో అని అడుగుతాడు. చేసుకుంటాను, కానీ నాకు నియమం ఉంది, ఆ నియమాన్ని నువ్వు పాటిస్తే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని మోహిని చెప్తుంది. ఏం నియమమో చెప్పు అని అడుగగా, నాతో ఎవరైతే నాట్యం చేసి నన్ను ఓడిస్తారో వారినే పెళ్లి చేసుకోవాలి అనేది నా నియమం. మరి నువ్వు నాతో నాట్యం చేసి నన్ను ఓడిస్తావా అని మోహిని భస్మాసురుణ్ణి అడుగుతుంది. అలాగే నాట్యం ఎందుకు చెయ్యను, సదాశివుణ్ణే ఇరకాటంలో పెట్టిన వాణ్ణి, పరమేశ్వరుణ్ణే ప్రమాదంలోకి తోసేసిన వాణ్ణి, అలాంటి వాణ్ణి ఆ నాట్యంలో నిన్ను ఓడించలేనా నేను? ఖచ్చితంగా ఓడిస్తాను అని భస్మాసురుడు మోహినితో కలిసి నాట్యం చేయడం మొదలు పెడతాడు. ఆ నాట్య తన్మయత్వంలోనే, ఆ నాట్యంలో భాగంగానే మోహిని తన చేతిని తన తలపైన పెట్టుకుంటుంది. ఆ విషయాన్ని మర్చిపోయినటువంటి, వరాన్ని మర్చిపోయినటువంటి భస్మాసురుడు తన చేతినే తన నెత్తి మీద పెట్టుకుంటాడు. దానితో తన శరీరం అంతా కూడా భస్మమైపోతుంది. తను పొందిన వరాన్ని కొన్ని నిమిషాలలోనే శాపంగా మార్చుకొని అలానే అంతమైపోయాడు భస్మాసురుడు. పరమేశ్వరుడు అంతటి వాడు వచ్చి వరమిస్తానంటే విచిత్రమైన కోరికలు కోరుకోవచ్చునా? కోరుకున్న కోరికలు కూడా భగవంతుడి మీదే తిరిగి ప్రయోగం చేయవచ్చునా? కలియుగంలో కూడా ఇలాంటి వాళ్ళు లేకపోలేదు. పిచ్చి పిచ్చి ఆలోచనలతోనూ పిచ్చి పిచ్చి అభిప్రాయాలను కలిగి ఉండకూడదు అని మన పురాణాలు ఎన్నోసార్లు చెప్తున్నాయి. మనం అడిగే వరం కూడా భక్తిపూర్వకంగానే ఉండాలి. ఒకరికి నష్టం చేసేదాన్నో కష్టం చేసేదాన్నో ఎన్నడూ వరంగా కోరుకోకూడదు. ఒకరిని కష్టపెట్టేది నష్టపెట్టేది భగవంతుడు మనకి వరంగా ఎన్నడూ ఇవ్వడు. అందుకే మనం వరం అడిగినా, భక్తితో ప్రార్థించినా, పూజించినా స్వార్థం లేనిది గాను, మంచి చేసేది గాను, మనకి లోకానికి మంచిని పెంచేదిగాను ఉండాలని మన పురాణాలు చెబుతున్నాయి. హరహర మహాదేవ.